Telangana రాజకీయాలు వేడెక్కాయి. బీఆర్ఎస్ పార్టీ నుంచి కవితను సస్పెండ్ చేసిన తర్వాత కొంతమంది జాగృతి సీనియర్లు షాక్లో ఉన్నారు. ఇప్పుడు తమ రాజకీయ కార్యాచరణ గురించి ఆలోచనలో పడ్డారు. ముఖ్యంగా బీఆర్ఎస్లో చోటు చేసుకున్న పరిణామాలు ఉత్కంఠ రేపుతున్నాయి. పార్టీకి పదవికి రాజీనామా చేసిన కవిత భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతోందనేది ఇప్పుడు చర్చ జరుగుతోంది. అయితే జాగృతి సీనియర్లు మాత్రం కవితకు రివర్స్ అవుతున్నారు. తెలంగాణ జాగృతి ఏర్పాటు నుంచి కీలకంగా వ్యవహరించిన తెలంగాణ ఫుడ్స్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మేడే రాజీవ్ సాగర్, రాష్ట్ర ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మట్టం భిక్షపతి, కోదారి శ్రీను ఇలా పలువురు ముఖ్య నాయకులు కవితతో తాము నడవడం లేదని ప్రకటన చేసేశారు. ఇది ఇప్పుడు అందరినీ షాకింగ్కు గురి చేస్తోంది. కీలకంగా ఉన్నటువంటి జాగృతి నేతలు బయటకు వస్తున్నారు. తమంతా ఖచ్చితంగా Kcr వెంటే ఉన్నామని తెలియజేస్తున్నారు. హైదరాబాద్లోని మీడియా సమావేశం నిర్వహించారు. ఇక భిక్షపతి మాట్లాడుతూ పద్దెనిమిదేళ్లుగా కవిత గారితో ప్రయాణం చేశాం, తాము ఇవాళ బరువెక్కిన గుండెలతో మాట్లాడుతున్నామన్నారు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాక్షస పాలన సాగుతోందని, ఈ పాలన పోయి మళ్ళీ Kcr ముఖ్యమంత్రి కావాలని తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నట్టు Kcr వెన్నంటే తాము ఉంటామని. ఇక కవిత తీసుకున్న తీరుని తీవ్రంగా వారు ఖండిస్తూ ఉన్నారు. అనేక సందర్భాల్లో పస్తులుండి మీరు చెప్పిన పనులు చేశాం, ఇన్నాళ్ళు మీ వెంట నడిచాం, కానీ ఇప్పుడు మాకు సమాచారం ఇవ్వకుండానే సొంత ఎజెండాతో నిర్ణయాలు తీసుకుంటున్నారు కవిత గారంటూ మండిపడ్డారు. ఏనాడైనా మా బాగోగులు కనుక్కున్నారా అంటూ కవితను నిలదీశారు. ఇప్పటికే అనేక మంది తెలంగాణ జాగృతి నేతలు ఇళ్లలో పూట గడిచే పరిస్థితి లేదు, ఇదేనా మీరు మాకు ఇచ్చే గుర్తింపు అంటూ ప్రశ్నించారు నాయకులు. మీ వెంట నడిచిన మాకు వేల సంఖ్యలో కార్యకర్తలు ఉన్నారు, వారి పరిస్థితి ఏంటనేది మీరు సొంత నిర్ణయాలు తీసుకున్నప్పుడు మాకు ఒక్క మాటైనా చెప్పారంటూ ప్రశ్నించారు జాగృతి నేతలు. డబ్బున్న కొత్త నాయకులను కొత్తగా తీసుకొచ్చుకొని సొంత ఎజెండాతో వెళ్తే ఇన్నాళ్లు మీకోసం పనిచేసిన జాగృతి బిడ్డలు ఉసురు పోసుకొని పోయినట్టు కాదంటూ ప్రశ్నించారు. తెలంగాణ జాగృతి మా అందరిదని, మేము Kcr వెంట ఉన్నామన్నారు. మీ వెంట తీసుకువెళ్తుంది తెలంగాణ జాగృతి కాదని, అది కాంగ్రెస్ జాగృతి అంటూ ఫైర్ అయ్యారు. ఈ వేదికపై ఉన్నది అసలైన తెలంగాణ జాగృతి అన్నారు. ఇక కవిత చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. Kcr చుట్టూ దెయ్యాలు ఉన్నాయని కవిత వ్యాఖ్యలు చేస్తే కవితపై ఎలాంటి విమర్శలు చేయొద్దని, ఆమె మా ఇంటి ఆడబిడ్డ అని శ్రేణులకు హరీష్ రావు చెప్పారని, ఇందుకు నేనే సజీవ సాక్ష్యం అన్నారు. హరీష్ రావు పార్టీని లాక్కోవాలని చూస్తున్నారని కవిత అంటున్నారు. కానీ హరీష్ రావు మాత్రం మనమంతా Kcr కోసమే పనిచేయాలని కార్యకర్తలందరికీ అనేక సందర్భాల్లో చెప్పారని గుర్తు చేశారు. హరీష్ రావు విశ్రాంతి లేకుండా పనిచేస్తున్నారని నాలుగు నెలల క్రితం కవితే మీడియాతో చెప్పారు. అంటే నాలుగు నెలల క్రితం చెప్పిన మాటలు అబద్ధమా లేక తాజాగా చేసిన వ్యాఖ్యలు అబద్ధమా అంటూ వారు ఫైర్ అవుతూ ఉన్నారు. ఇక మేడే రాజీవ్ సాగర్ మాట్లాడుతూ ఇన్నాళ్ళు కవితను కుర్చీపై ఉంచి కిందుండి తాము పనిచేస్తాం, ఆమె ఏ పిలిపించినా రాత్రింబవళ్ళు సక్సెస్ చేస్తాం, Kcr ఉన్నారు కాబట్టి తామంతా తెలంగాణ జాగృతికి పనిచేస్తామని ఎప్పుడైతే సొంత ఎజెండాతో కేసీఆర్కు వ్యతిరేకంగా పనిచేయడం మొదలుపెట్టారని విమర్శించారు. ఇన్నాళ్ళు జాగృతితో నడిచిన తమతో కనీసం ఒక్కసారి కూడా కవిత గారు చర్చ జరపలేదని, మాట్లాడకుండానే నిర్ణయాలు తీసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మీరు చెప్పిన ప్రతి పని చేసుకుంటూ ముందుకు వెళ్ళినా తమకు ఎందుకు పట్టించుకోవడం లేదంటూ వారు ప్రశ్నించారు. మీ మాట నమ్మి పద్దెనిమిదేళ్లుగా అనేక మంది నడిచాం, వారందరి జీవితాలు ఏం కావాలంటూ ప్రశ్నించారు. మీరు తీసుకున్న నిర్ణయం వల్ల మా జీవితాలన్నీ రోడ్డున పడ్డాయి. ఇన్నాళ్లు తామంతా బీఆర్ఎస్కు అనుబంధంగా ఉన్న తెలంగాణ జాగృతిలో పనిచేస్తామని, జాగృతిపై కవితకు ఎంత హక్కు ఉందో మాకు అంతే హక్కు ఉందంటూ, అందుకే వాళ్ళ మాము జాగృతి ఫోటో పెట్టుకుని మాట్లాడుతున్నామంటూ ప్రశ్నించారు. మొత్తానికి కవితకు ఇటు జాగృతి నాయకులు కొందరు సీనియర్లు అయితే షాక్ ఇస్తున్నారు.